హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే పిల్లలకు హాలిడే ఉంది. వాళ్ళు మనం మమ్మీ మనం బయట నుంచి డ్రాగన్ చికెన్ తెచ్చుకుందాం అని చెప్పేసి అంటున్నారు. సో ఇప్పుడు బయట అంతా హైజీనిక్గా దొరకట్లే కాబట్టి నేను ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా డ్రాగన్ చికెన్ అయితే చేయాలనుకుంటున్నాను.
ముందైతే చికెన్ని తీసుకున్నానండి. చికెన్ని హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఉప్పు నీటిలో నానబెట్టి వాటర్ అని పంపేసి ఇప్పుడు ఒక్కొక్క పీస్ని అయితే మన ఫింగర్ సైజులో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ అయితే సరిపోతుందండి. రుచికి సరిపడా సాల్ట్, ఒకవేళ కొంతమంది కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే కారం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పిల్లలు తింటున్నారు కాబట్టి మా పిల్లలు అయితే ఎక్కువ కారం తినరండి, అందుకే వాళ్ళ కోసం అయితే తక్కువనే వేస్తున్నాను. ఇంకా ఇలా ఇలాంటివి మనము ఇంట్లోనే చేసుకుంటే బెటర్ అండి. బయట అంతా హైజీనిక్గా దొరకట్లే కాబట్టి మనం ఇంట్లోనే అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉండాలి. ఇందులోకి మళ్ళీ మైదా పిండి తీసుకున్నానండి త్రీ టీ స్పూన్స్, కార్న్ఫ్లోర్ కూడా త్రీ టీ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మైదా పిండి మీకు నచ్చకపోతే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇందులోకి బిర్యానీ మసాలా తీసుకున్నాను, వన్ వన్ టీ స్పూన్ సరిపోతుంది. తగినంత పసుపు తీసుకొని soya sauce, dark soya sauce మనకు బయట అవైలబుల్ ఉంటుందండి. ఇది తీసుకొని మనం బాగా మొత్తం బాగా కలపాలి. ఉప్పు కారం అనేది చికెన్ పీస్ పట్టేలాగా బాగా పట్టే బాగా కలపాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్నాక పది పదిహేను నిమిషాలు అట్లా పక్కకు పెడితే వీటికి మసాలా అనేది బాగా పడుతుందండి. ఆలోపు అయితే మనం ఆయిల్ అయితే వేడి చేసుకుందాం. ముందైతే స్టవ్ వెలిగించిన స్టవ్ వెలిగించాక ఒక కడాయి అయితే తీసుకొని మనకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకుందాం. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చికెన్ని అందులో వేసుకుందాం. చికెన్ కాబట్టి మనకు తొందరగానే ఉడికిపోతుందండి. ఇంకా ఇవి మనకు క్రిస్పీ క్రిస్పీగానే వస్తాయి, మనం కార్న్ఫ్లోర్ వేసినాం కాబట్టి. మనం ఇంట్లో తయారు చేసుకునేది ఏదైనా సరేనండి మన హెల్త్కి అయితే చాలా మంచిది. బయట నుంచి తెచ్చుకునేది ఏదైనా కానీ స్టోర్ చేసిన ఆయిల్ మళ్ళీ ఫ్రై చేసిన ఆయిల్తోనే మళ్ళీ రిపీట్గా అదే ఆయిల్లో ఇలాంటివి అయితే ఫ్రై చేసి మనకు అమ్ముతుంటారు. దానికంటే మనము ఇలా ఇంట్లోనే రెడీ చేసుకోవడం బెటరు. కొంచెం కష్టమైనా సరే ఓపిక తెచ్చుకొని చేసుకుంటే బెటర్ అండి. ఇప్పుడైతే చికెన్ మనకు కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కదా, ఇంకొంచెం కలర్ వస్తే మనకు చికెన్ అనేది రెడీ అయినట్టే, డ్రాగన్ చికెన్.
ఇది చూడండి, పూర్తిగా గోల్డెన్ కలర్ అయితే అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా కూడా మనకు తెలుస్తుంది కదా, కనబడుతుంది కదా. సో ఇలా మొత్తం అయితే ఫ్రై చేసుకున్నానండి చికెన్ పీసెస్ని. చూడండి, చుంచితే కూడా అది రావట్లేదు, అంటే అంత బాగా ఉడికింది, ప్లస్ గట్టిగా ఉంది పీస్ అనేది, క్రిస్పీ క్రిస్పీగా. ఇప్పుడు మనం వీటిని ఇంకో బౌల్ తీసుకొని అందులో వన్ టీ స్పూన్ సరి వన్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి. లైట్గా జీలకర్ర, ఇంకా ఇందులోకి చిన్నగా తరు తురిమిన పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, అల్లం తురుము, వెల్లుల్లి తురుము వేసుకోవాలి చిన్న చిన్న పీసెస్ చేసుకొని. ఇప్పుడు ఇందులోకి కొన్ని కాజు కూడా వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఇందులోకి మనము క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నా దగ్గర లేదని చెప్పేసి ఉన్నవాటితో అడ్జస్ట్ చేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్, చిన్నగా తురిమిన ఆనియన్స్ అన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి.
లో క్యాప్సికమ్స్ కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర అందుబాటులో లేదు కాబట్టి ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు డార్క్ సోయా సాస్ వేసుకొని, మీకు ఒకవేళ ఇది గట్టిగా ఉంది అనుకుంటే వాటర్ కూడా పోసుకోవచ్చు. నేను వాటర్ ఏం పోయట్లేదు. కారం, లైట్గా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇంకిందులోకి టమాటా కెచప్ అలాంటివి కూడా వేసుకుంటారు చాలామంది. సో నాకు అది నచ్చక అయితే నేను వేసుకోలేదండి. మొత్తానికి చికెన్ అయితే అందులో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిసినాక హాఫ్ లెమన్ నిమ్మరసం అయితే పిండుకోవాలండి.
ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను దీని టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఇంకా ఆనియన్ చికెన్ సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.